చెవుపోటుతోనూ గుండె భారంతోనూ తను ఇక్కడికి వచ్చిందంట. దేవుడు తను స్వస్థపరిచాడు, తన గుండె భారం తొలగించాడు. ఇప్పుడు కూడా చెవు కూడా బాగానే ఉందంట. ఇది తన సాక్ష్యం, చిన్న సాక్ష్యం. దేవుడు దీవించాడు.
మాది జామండి. మేము మా క్యాస్ట్ అయితే కార్పెంటర్ అండి, సర పని చేస్తాం. మేమైతే మరి అన్యుల్లో ఉండేవాళ్ళమి. అయితే ఆ సమయంలో మా మిస్సెస్కి ఒకరోజు బాగోలేదు. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్తే చాలా డబ్బులు అయితే ఆపరేషన్ చేయాలి, ఒక అరవై డెబ్బై వేలు అయితే అన్నారండి. అంత ఏమంటే అంటే మేము సర్దుకునే పరిస్థితి అండి. అలాంటప్పుడు మేము ఒక వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్తే కనుక ఒక ఆవిడ దేవుడిని నమ్ముకున్న ఆవిడే వాళ్ళ అమ్మగారు బాబు జాయిన్ చేశారు. మా పాప చిన్నపిల్లండి. ఆ ఏడుస్తుంటే ఆవిడ వచ్చి ఎందుకమ్మా అలాగే ఏడుస్తానంటే నేను చెప్పానండి, వాళ్ళ అమ్మగారు బాగోలేదమ్మా ఇలాగ ఏడుస్తుంది. ఏం పర్లేదమ్మా, మీట్ అవ్వదు, మీ ఆపరేషన్ లేకుండా మీకు ఆవిడ నయమైపోతుంది. మీరు ఇది భయపడిన తర్వాత మీరు దేవుడిని నమ్ముకోండి, నమ్ముకుంటే దేవుడే దాన్ని బాగు చేస్తే మీకు రూపాయి కూడా ఖర్చు అవుతుందని చెప్పి ఆవిడ రోజు అలాగే వచ్చి ఉదయం సాయంత్రం వచ్చి చెప్పారండి. అలాగే నా మనసులో ఉంచుకొని తర్వాత రిపోర్ట్లు ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత డాక్టర్ గారు అన్నారు, మరి ఆపరేషన్ పడదు అన్నారు. అలాగే ఇంకో అతను మనకు తెలిసిన అతను ఉంటే ఇలా చెప్పానండి. చెప్తే ఆయన వచ్చి చూశారు. ఆ రిపోర్ట్ తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ రాగానే నాకు చెప్పమన్నారు. ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారండి. ఇస్తే నేను వెళ్ళానండి. ఆ రిపోర్ట్ తెచ్చిన తర్వాత ఆయన ఫోన్ చేస్తే వచ్చారు. ఆయన కూడా డాక్టర్ అండి, హాస్పిటల్లో చూశారు. బ్రదరు ఆవిడకి ఏం పర్లేదు, ఆపరేషన్ లేకుండా రిపోర్ట్లో వచ్చింది, మీకు ప్రాబ్లం లేదు, మెడిసిన్ తగ్గిపోదు అన్నారండి. నేను ఎంతో సంతోషించానండి. ఆ తర్వాత మర్నాడు ఆవిడ వచ్చింది, దేవుడిని నమ్ముకున్న ఆవిడ. ఏంటన్నమ్మా ఇలా జరిగిందమ్మా అన్నాను. అవన్నీ మాకు పన్నెండు రోజులు ఉంచాడు హాస్పిటల్లో. పన్నెండు రోజులు పోయిన తర్వాత మమ్మల్ని డిశ్చార్జ్ ఇచ్చి పంపించారండి. ఇంటికి వచ్చిన తర్వాత మా మెడిసిన్ ఇచ్చారండి. ఆ మెడిసిన్ తోటి మా ఆవిడకి ఏ వ్యాధి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా దేవుడు ఎంతో స్వస్థపరచండి. ఆ వచ్చే నెలలో నేను మన మామూలు నా దేవుడిని నమ్ముకున్న ఇది జామ చర్చికి వెళ్ళి ఉండండి. వెళ్ళా సరే మాకు చాలా ఇబ్బంది వస్తుండి మాకు పెద్దగా అనిపించలేదు. అక్కడే ఇక్కడ సూడమ్మని ఒక ఆవిడ మనకు పరిచయం అయ్యారండి. అయితే ఆవిడ ఇలా చెప్పారు. చెప్తే యేసురత్నం మన కొత్తూరు మీరు రండి, మీకు అన్ని ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఆవిడ చెప్పిందండి. ఆవిడ మాటల మీద మనకి ఎంతో సంతోషించి నేను ఏడు వారాలు మా ఆవిడ నేను వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత నాలుగో వారంలోనే దేవుడు ఎంతో మా ఆవిడకి స్వస్థ ఇచ్చాడండి. అలాగా గ్రేస్ మినిస్ట్రీస్ వెళ్ళిన తర్వాత ఏడు వారాలు తిరిగిన తర్వాత ఇప్పుడు వచ్చి మా మిస్సెస్కి ఎటువంటి బాధ కానీ బుర్రలో నొప్పి కానీ ఏది లేకుండా దేవుడు ఎంతో స్వస్థపడ్డాడండి. నిజంగా కొత్తూరు చర్చి చాలా అద్భుతం అండి. మీరు నేను సాక్ష్యం చెప్పడానికి కారణం ఏంటంటే అక్కడ అంత రకంగా దేవుడు మమ్మల్ని ఎంతో స్వస్థపడి కుటుంబాన్ని కూడా దీవించండి. ఇప్పుడు వచ్చి మాకు ఏ పనిబాటులో ఏ విషయంలో కూడా దేవుడు అంత మాకు సహాయం చేసి మా పిల్లల గురించి కానీ అందరి గురించి కూడా చాలా సహాయం చేసి దేవుడు గొప్పవాడండి. గ్రేస్ మినిస్ట్రీ అంటే అంత గొప్పగా ఉంటుందండి దేవుడు సన్నిధి. అంచేత మీరు కూడా ఈ మాటలు విని మీరు కూడా గ్రహించుకొని తెలుసుకొని దేవుడిని నమ్ముకొని కొత్తూరు చర్చికి ఏడు ఏడు వారాలు వెళ్ళండి. మీ సమస్యలు ఏమున్నా సమస్యలు కూడా ఏడో వారాలు కాదు నాలుగో వారంలో మీకు క్లియర్ అయిపోయినట్టు మీకు అర్థమవుతుందండి. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించుగాక.
దేవుడు ఉన్నాడు. దేవుడి పేరే మరొక పేరు సమాధానం.
ఎంతమందికి అర్థమైంది? ఆ సమాధానం ఎంతవరకు నీకు నాకు మాటలు లేవు. దేవుడు నాకు చెప్తున్నాడు, నువ్వు మాట్లాడు అంటున్నాడు. నేను నీతో మాట్లాడుతా మాట్లాడాను. నువ్వు ఇంకా ఎలా మొహం ముడుచుకున్నావు కుక్క మూతిలాగా, నాతో మాట్లాడకుండా. నాకేమి, నేను నీతో మాట్లాడేశాను. తర్వాత క్రియ జరుగుతుంది. ఆయన నా మీద, నేను ఆయన మీద కోపం ఉన్నా నాతో ఆయన మాట్లాడే, నేను కుక్క మూతులు పంది మూతులు పక్కన పెట్టుకున్నాను అని హృదయంలో క్రియ జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందో నువ్వు కూడా మారుతావు. అబ్బా అయ్యారు క్షమించండి, మీరు సమాధాన పడ్డారు, నేను సమాధాన పడలేదు, క్షమించండి. ఇక మీద మీ మీద నా కోపం లేదు, మీతో సమాధానంగా ఉంటాను అని నీలో మార్పు వచ్చేస్తుంది. దాన్ని సమాధానం. ఇక్కడ చాలామంది ఉన్నారు, అక్కతో మాట్లాడరు, అత్తతో మాట్లాడరు, మొగుడితో మాట్లాడరు, మొగుడితో మాట్లాడరు. అలాంటి పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ, ఉన్నాయి లేవా? ఏ పెద్ద పిల్లి, నువ్వు మొగుడితో మాట్లాడతావా? నేను అక్కడ మాట్లాడతా. రే అందవుతుంది కొట్టు అంటది మొగుడిని. ఒరే ఒరే అన్న వాళ్ళు లేరు, నువ్వు అంటావు కదా, ఇప్పుడు లేడా మా ఆయన? పోన్లే వదిలిపోయింది. మొగుడిని ఎంతమంది అమర్యాదగా మాట్లాడుతున్నారు. ఒరే రాము, ఆ గిన్నె పట్టురా. ఒరే రాము, ఏరా నువ్వే రాము, వెళ్ళు. కాబట్టి అలా అలా పిలిచిన వారు అయ్యలే కదా పోతున్నారు. కాబట్టి భర్తకి మర్యాద ఇవ్వాలా వద్దా? భర్తతో సమాధానం లేకపోతే భర్త తండ్రి, భర్త సర్వము ఆయనే, ఇది కాపరి. ఆయనతో ఆయనకు మర్యాద లేకుండా ఒరే గీరే అంటుంటే చచ్చినోడా అంటుంటారు కొంతమంది కదా. నువ్వు అనేదేను కదా ఉన్నప్పుడు అనుకోవడం ఆలోచించా, నువ్వు నువ్వు అనుకోవడం ఈవిడ ఆలోచించింది, రైట్. అలాంటి ఎన్నో మాటలు మనం మాట్లాడాం. దేవుడి దగ్గర ఇప్పుడు ఏం చేయాలి? అన్నీ రికార్డ్ అయిపోయినాయి అక్కడ. అది ఏం చేయాలి ఇప్పుడు? దేవుని అడిగి క్షమాపణ అడిగి, ప్రభా అన్నాను, జ్ఞాపక గ్రంథం రాసి ఉంది, ఆ కొట్టివే, మీ రక్తంతో కడిగివే, ఇక మీద నా నోరు, నా పెదవులు, నాలుక, హృదయం, నా కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ నా స్వాధీ మీ స్వాధీనంలో ఉంచుకోండి, నా స్వాధీనం ఉంచుకుంటాను. అందరిలో కరెక్ట్గా నా జీవితాన్ని మా గ్రామంలో మంచి పేరు వచ్చేటట్లు నేను జీవిస్తాను అని తీర్మానం చేస్తారు. సమాధానం తర్వాత
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సమాధాన పరచువారు ధన్యులు,
సమాధాన పరుచువారు ధన్యులు,
వారు దేవుని కుమారులు అనబడుదురు.
సమాధాన పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అనబడదురు.
అనబడుదురు.
మీరెవరు? దేవుని కుమారుల, సైతాన్ కుమార్తెలా? పిల్లలు కాదు. అదే నేను ఏం భాష మా అదే భాష మాట. దేవుని కుమార్తెట. నువ్వెవడు? దెయ్యం కుమారువా? నోరు మాటలు బాగా వస్తుంటాయి నీకు. ఒకసారి గట్టి కేకలేస్తుంటావు కదా, జాగ్రత్త, కేకలు మానుకో. కనుక దేవుని కుమార్తెలు అనబడే అనబడే మనం ఉండాలి. ఉండాలంటే దేవునికి లోబడాలి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నువ్వు మౌనంగా ఉండు, నేనే పక్ష యుద్ధం చేస్తా అంటున్నాడు. ఎదుటివాడు గొప్పని ఏదైనా అన్నా నువ్వేం చేయాలమ్మా? మౌనంగా ఉండాలి. నాకు ఇక్కడ మూడు సెంట్లు భూములు ఆగేశాడు. బైతస్తాలో ప్రహారు వాడు కట్ట బయటకు వచ్చేసి నేను కట్టుకున్నాను. ఏంటి మూడు మూడు సెంట్లు భూములు ఆగేస్తే ఎవడు గొప్పడు అవుతాడయ్యా? నేను అంద అందరిలా కోర్టుకు వెళ్ళలేదు, యుద్ధాలు చేయలేదు, పెద్ద మనిషి మంది పెట్టలేదు. నీకు కోర్టు జడ్జి ఎవరు? నీకు ఏసయ్య. సబ్ ఇన్స్పెక్టర్ ఎవరు? ఏసయ్య. పెద్దలు ఎవరు? అమ్మ పాప, పెద్దలు ఎవరు తల్లి? ఏసయ్య. జడ్జిని పిలవాలంటే ఎవరు పిలవాలి? ఎక్కడ పెద్ద తగు వచ్చిందనుకో, నా జిట్టు పెట్టి లాగేసింది ఈవిడ, కోపం వచ్చింది, మాట మాట ఏదో అంటున్నానని, అసలు ఉన్నదే కొద్దిగుంది, ఓ పది గంటలు లాగేసింది. నేనేం చేయాలి? కడుపు తినేయాలి కదా, ఏం చేయాలి నువ్వు చెప్పు. నువ్వే బాబా ఏం చేయాలి? చర్చికి వెళ్తావా? నిన్ను వలే నీ పొరుగు అని అది మాట బాగా చెప్తావు. అవసరమైతే నువ్వు తినేవా, పక్కన రైస్ వేస్తావా లేదా? ఇసిరేస్తుందట. చర్చికి వెళ్ళడం మానేసి నూకాల గుడికి వెళ్ళి దేవుడు ఏం చెప్తున్నా? నిన్ను వలె వాడు కోపం ఉండి నేను కొట్టాడయ్యా, ఆ కోపం పోవాలంటే ఏం చేయాలి? కొట్టించుకొని అలా పోవాలా? ఆడ కోపం తగ్గాలంటే ఏమో ఏం చేయాలి? నువ్వు చెప్తల్లి రాసి కొట్టాలా? కోపం పోవాలంటే ఏం చేయాలి? పళ్ళు రాలగొట్టాలా? మరి ఏం చేయాలి? ఏం చేయాలి? తెరుపులే తెరుపులే తెరుపులలో ఏం తింటారో కానీ మనుషులు సన్నగా ఉంటారు, పొట్టిగా ఉంటారు. కానీ ఊరంత పౌరుషమయ్యా మీకు. ఏడు కేకలు వేసిందంటే అనకాపల్లి వినపడుతుంది. రైట్, ఏంటి అడిగాను ప్రశ్న?
కొట్టినప్పుడు ఏం చేయాలి?
కొట్టినప్పుడు ఏం చేయాలి? నాకు అన్నంలో బ్లేడు ముక్కలు పెట్టారమ్మా, రౌడీలు పెట్టి కొట్టించడానికి పంపించారు, నేను ఏం చేయాలి?
క్షమించి ప్రేమించు.
నిజంగా చెప్పు, నువ్వు నా స్థానంలో ఉంటే ఏం చేస్తావు?
నేనైతే తిరగబోతాను, నేనైతే గొడవకి వెళ్తాను.
గొడగలు పెగ్గు బిసిగి నువ్వు అసలు నువ్వు సన్నగా ఉన్నావా? కుమారులాంటి పెరసాటి అయితే ఏం చేస్తావు? కుమారు ఏమంత పాపం, ఆయన కొట్టుకుని కొట్టుకో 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 అంటది, పీస పీస పీసి చంపేది. అయితే ఏం చేయాలి మనం? మౌనంగా ఉండాలి. ఏం చేయాలమ్మా పాప? దేవుడు ఏమన్నాడు బైబిల్లో? నువ్వు మౌనంగా ఉండు, నేను నీ పక్షాన్ని యుద్ధం చేస్తాను. నువ్వు యుద్ధం చేస్తే ఆయన యుద్ధం చేయడు. నువ్వు యుద్ధం చేస్తే గెలవలేవు. కాబట్టి ఎవరికి అప్పచెప్పాలి? దేవుడికి అప్పచెప్పాలి. దేవుడికి అప్పచెప్పాలి. నువ్వేం చేయాలి? నువ్వు మౌనంగా ఉండాలి. మనసులో కూడా సణుక్కోకూడదు. చచ్చాడు చచ్చాడు చచ్చాడు, కాలు ఇరిపోను కాలు ఇరిపోను, కో వాళ్ళు కోళ్ళు నాశనం అయిపోను అంటుంటారు. ఇలా ఇలా ఎవరది ఉంది, ఏం పేరు, పెద్ద పిల్ల, ఏం పేరు, మణి. మణి అలాగే తిడుతుంటుంది ఒకసారి. కనుక అదే వద్దు, మనం మౌనంగా ఉండడం. ప్రభువులకు ఎప్పుడైతే మనం చచ్చిన చచ్చిపోయిన వారు, ఏంటమ్మా చచ్చిన వారు ఎవరేమైనా మాట్లాడకూడదు.
చర్చి
ఇదిగో వాళ్ళు నేను తిడుతున్నారు అని చెప్తుంది. ఇప్పుడు వచ్చి ఏం చేస్తాం? ఎవరు ఎవరమ్మా నన్ను తిట్టేది? కుమారి రా, లావుగన్న ఎవరు, మంగ రా, బాబు నువ్వురా, ఆవిడ మీద యుద్ధానికి వెళ్దాం అని వెళ్తావా? విడిచిపెట్టేస్తావా? మౌనంగా ఉంటావా? చెప్తే మౌనం ఉండటం వల్ల నీకు లాభం ఏంటి? ఒకటి, దేవుని వాక్యాన్ని పాటిస్తున్నావు. రెండు, వాళ్ళ వాళ్ళ పవరు దేవుడు వాళ్ళ దగ్గర వెళ్ళి అణిచేస్తాడు. రెండు. మూడు, కొద్ది రోజుల్లోనే వారు వచ్చి నీతో సమాధాన పడతారు. అమ్మా తప్పైపోయింది, ఏమనలేదు నువ్వు, ఏంటి ఇలా మారిపోయావు నువ్వు, కొత్తూరు చర్చికి వెళ్ళి మారిపోయావా? లేకపోతే దేవుని పక్కన ఉన్న చర్చికి వెళ్తే ఇంతమంది అరిచేదానివి కరిచేదానివి, ఇప్పుడు ఆ చర్చిలో వెళ్ళగా నువ్వు అలా మారిపోయావేంటి నువ్వు? చచ్చిందారా అంటే మీలా ఉంటుంది. ఇది చచ్చిందానా నీవు అనవా? నేను చచ్చిపోయినమ్మా, నేను కాదు, నాలో ఉన్నవాడు ఆయన. ఎవరు? నాలో ఉన్నవాడు. నువ్వు దెబ్బలాడితే మరి నీతో యేసుప్రభు కూడా వస్తాడు దెబ్బలాడడానికి. ఎవరో ఒకరు, నువ్వు బలవంతురాలు, యేసు బలవంతుడా అని చెప్పి ఏం చేయాలి నువ్వు? మౌనంగా మరొకటి ఏం జరుగుతుంది కార్యం? ఆవిడ మారిపోద్ది. చప్పట్లు కొడితే ఆవిడ మారిపోద్ది నీ జీవితం వల్ల. నాకు అన్నంలో నేను చెప్పాను, అతను అతను బ్యాంకులో నా గురించి చెడ్డగా చెప్పేవాడు. ఎప్పుడైతే రైల్వే స్టేషన్లో నేనే వీళ్ళ పలకరించి మాట్లాడానో షాక్ అయిపోయాడు. భుజమే చేసి ఏమంటే బాగు బాగున్నారా అడిగాను, షాక్ అయిపోయాడు. తర్వాత ఏ విషయం మాట్లాడాం. తర్వాత నుంచి రమణరావు గారు అంత మంచి వ్యక్తి ఎవరు లేరు అని చెప్పాడు. అదే నోరు చెడు అన్నాడు, అదే నోరు మంచి అన్నాడు. ఎందుచేత? దేవుని వాక్య ప్రకారంగా మనం తగ్గించుకోవడం వల్ల, దేవుని వాక్య ప్రకారంగా నీకు నీ ప్రిస్టేజ్ ఏంటమ్మా, నీకు నెక్స్ట్ ప్రిస్టేజ్ ఏంటి, పొగరేది మనకి. ప్రభువుని నమ్మనప్పుడు పొగరగలమే. నేను రౌడీని, యూనియన్ నాయకుడు, రెండు జిల్లాలకు యూనియన్ నాయకుడు, బ్యా స్టేట్ బ్యాంక్స్కి. ఎవరికి ఏ బ్యాంక్ మీద కన్నా పలానా వాడు వస్తున్నాడు ఉద్యోగం వేసుకుంటే పక్కన ఉద్యోగం వేసుకునేవాడు. అంత పవర్ ఉండేది. ఆ పవర్ వల్ల ప్రభు నమ్ముకోగానే ఆ పొగరల్లో ఏమైంది?
పోయిందా? తీసాడా? ఎవరు? యేసుప్రభు తీసాడు. ఆయన లోబడినప్పుడు నీలో పొగరు పోద్ది, పవర్ పోద్ది, వేరొక పవర్ వస్తుంది, పరిశుద్ధాత్మ పవర్ వస్తుంది, దేవుడు వస్తాడు నీలోకి. కనుక నిన్ను నన్ను ఈ లోకంలో ఏ బాంబు కూడా ఏమీ చేయలేదు. విరుద్ధంగా ఏ ఆయుధం రూపించబడుతుంది. తగ్గించుకో, తగ్గించుకో, తగ్గించుకో. కనుక తర్వాత చదువు.
రోమా పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనము. సత్యమైతే
సత్యమైతే మైక్ దూరం పెట్టు. సత్యమైతే
మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో
చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో.
సమాధానముగా ఉండుడి.
అది చూడండి ఏమన్నాడు, సత్యమైతే వీలైనంత మట్టుకు అందరితో ఏం చేయమన్నాడు?
సమాధానంగా ఉండు.
నీ విరోధులతో, నీ శత్రువులతో, నీ గ్రామ ప్రెసిడెంట్తో, ఎవరైతే విరోధంగా ఉన్నారో వారందరితో ఏమన్నాడమ్మా? సమాధానంగా ఉండటం వలన లాభం ఏంటి ఇక్కడ? దేవుడు వాక్యం రెండు అంచుల ఖడ్గం. నువ్వు సమాధానంగా ఉండటం వలన, కోర్టులో సత్యం చెప్పడం వలన జడ్జిగా హృదయంలో క్రియ జరిగింది, అక్కడ లాయర్లో హృదయంలో క్రియ జరిగింది. నేను ప్రభు నమ్ముకున్నాను, అబద్ధం ఆడను అని చెప్పాను నలుగురిలో, కోర్టులో, వందల మంది మధ్యలో. అది ఎంతమందికి వెళ్ళిందో మొత్తం మన సువార్త వెళ్ళట్లేదు. అది నేను యేసుప్రభు నమ్ముకున్నాను కాబట్టి నేను ఆడలేనండి, ఇది సత్యం, సెల్లాపండి, ఇది సత్యమని చెప్పాను. ఒక నిజం చెప్పిన వెంటనే కేసు కొట్టి పారేశాడయ్యా. పదిహేను పాటు కేసు కొడిచాడు. చెప్పండి దేవుడికి. దేవుడి కార్యాన్ని నీ ప్రవర్తన వల్లే ఉంటుంది, నీ నడువుల వల్లే ఉంటుంది, అద్భుతాలు నీ నడువుల వల్లే ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీరు అందరూ ఏం చేయాలమ్మా? మీ ఇంట్లో మీ మామగారితో, అత్తగారితో, నీ భర్తతో, పొరుగింటి వారితో, గ్రామస్తులతో, ప్రెసిడెంట్తో ఎవరితోటైనా తగాదాలున్నా, మాట్లాడకపోయినా, నువ్వు వాడితో సమాధానంగా లేకపోయినా వాడి దగ్గరికి వెళ్ళి సమాధాన పడి నువ్వేం చేయాలని క్షమించండి, ఇంతవరకు మేమే నా కోపం ఉండేది, ఈరోజు ప్రభువు నాలోకి వచ్చాడు, నేను మాత్రం మీరు ఎన్ని చేశాను ఏమన్నా, నన్నే క్షమించండి, నా తప్పు క్షమించండి అడిగినప్పుడు ఏం జరుగుతుంది? దేవుడు పరలోకం నుంచి నీకు చూసే మార్కులు వేస్తాడు. రెండు, అవతల వ్యక్తిలో మార్పు వస్తుంది, జీవితంలో మరలా నేను చెడు అండ చేపలు కట్టాడు.
మళ్ళీ ఆయన ఏమంటాడా? నువ్వే తగ్గించుకున్నావు. అంతే, తను తాను తగ్గించుకున్నవాడు. తర్వాత వాక్యం చదువు.
రోమా పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని
సమాధానమును పరస్ సమాధానమును
పరస్పర క్షేమాభివృద్ధిని క్షేమ కలుగు చేయు వాటినే
పరస్పర క్షేమాభివృద్ధిని కలుగుజేయని వాటిని
ఆసక్తితో అనుసరింతుము.
ఆసక్తితో అనుసరించము. సమాధాన పడ్డం వలన నేను నీతో సమాధాన పడ్డాను. ఎవరికి మేలు జరుగుతుంది? నాకు పరస్పర, నీకును నాకును. ఏం చేతంటే నువ్వు తప్పు నువ్వు చేసావు, నీతో నేను సమాధాన పడ్డాను. మందులే వినపడదేటి?
మైకు
వినపడదా? వినపడుతుందమ్మా? క్రైస్తవుడు అన్నవాడు జీవితంలో ఎప్పుడు ఎవ్వరికి విరోధముగా ఉండకూడదు. ఒక ఎకరం భూమి కొట్టేసిన వాడితో మాట్లాడాలి. నాడు మూడు సెంట్లు తీసేసుకున్నా వాడితో మాట్లాడాను. చచ్చిపోయినా కూడా తర్వాత ఏం చేద్దంటే మూడు సెంట్లు మనిషి పడుకోవడానికి ఎంత కావాలి భూమి? మూడు ఆరు ఏడు, ఏడు అడుగులు పొడుగు. పొడిదానివైనా నీకు ఏడు అడుగులు పొడుగే, మూడు అడుగులు వెడల్పు, ఐదు అడుగులు లోతు. అర్థమైందా? గొయ్య సమాధి చేయడానికి ఏం కావాలి? దాన్ని నీ గొయ్యి పొడుగు చెప్పు. నువ్వు చనిపోయింది అనుకో, చనిపోతే నీకు అందులో పెట్టాలి కదా. ఎక్కడ పెట్టాలి? మీ ఇంటి ముందు పెట్టాలా? ప్రెసిడెంట్ గారి ఇంటి ముందు పెట్టాలా? ఎక్కడ పెట్టాలి అమ్మా? ఎక్కడ పెట్టాలి నిన్ను? ఎక్కడ పెట్టాలి? ఒంట్లో బాగోదా? బాగుంటుంది. మొదటి వారమా రెండో వారం బాగుంటుంది. ఇంట్లో అన్నీ తీసావా? పట్టుకొచ్చింది. ఇంట్లో ఏమైనా మూలలు ఏమన్నాయంటే పెట్లే ఉన్నాయా? పెళ్లి కార్డులు చూడు ఒకసారి. ఎవరైనా పెళ్లి ఫోటోలు ఉన్నాయా? అక్షంతలు వేసిన పెళ్లి ఫోటోలు అన్నీ ఉంటే తీసామా. నువ్వే వెళ్ళామా అమ్మా, నువ్వే వెళ్ళి చూడు అన్నీ. తెలీదు. ఆ చీరలు ఉంటాయి కదా దీపావళికి, సంక్రాంతికి, నువ్వు చేసుకోలే. ఎప్పుడో ఒకసారి సంక్రాంతి ఒకసారి కదా చేస్తుంటావు పండగ.
అది కూడా
తేలిగ్గా ఉంటే ఒంట్లో బాగుంటే చేస్తుందంట, లేకపోతే లేదు.
నువ్వు ఒంట్లో తేలికొని చేస్తావా? ఇప్పుడు తేలిగ్గా లేదు, నువ్వు చేయవా? చూడరా సమాధానం. సంక్రాంతి ఒంట్లో తేలికొని చేస్తుందట. అంటే నువ్వు దేవుని అమ్మనాడే దెయ్యాన్ని అమ్మనట్టే?
ఇంకా లంజెత్తుందన్నారు, ఇంకా లంజెత్తుందన్నారు.
హలో,
అంగిలే మరి.
నువ్వు మారేవా? ఇది కొత్త మరి ఏమన్నా మరి ఏం చేస్తావు? తేలుకున్నాడు చెయ్యి. ఏంటి ఇంకా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఉంచుకుంటావా? ఎవరు తెచ్చి మొన్న
అన్నీ తీస్తే ఇంకా దాన్ని కూడా ఉందండి అయ్యగారు.
ధాన్యం మూట, ధాన్యం మూట దెయ్యందా? అమ్మవారు మొక్కున్నావా?
అయితే దాన్ని కన్నా
ధాన్యం మూట కాదే, ఇంకేమైనా పెళ్లి ఫోటోలు, ఆ పమ్మిత్తలు ఉంటుందా? రెడీ అయ్యి కుందులు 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 పందులు ఉంటాయి కదా, పందులు కుందులు పోలే. అలా మొదటి రెండో వారం కదా అమ్మ, మూడో వారం వెళ్ళి ఈ వారంలో చూసు. నీ భయమా? నీ భయం లేదు కదా, నువ్వే ఫుల్ పొట్టి, ఇదేం పర్లేదు. పొట్టి వాళ్ళు కూడా ధైర్యం ఎవరికి లేదు, మాకే లేదు. రైట్. కాబట్టి అటువంటి ఏమంటే తీసివేయడమ్మా. మరి ఏది దాని అన్య సంబంధమైంది, విగ్రహ సంబంధమైంది, దేని రూపురేఖలు కూడా మన ఇంట్లో ఉండకూడదు. దానికి సంబంధమైన ఇంతమంది అయ్యప్పలు అయ్యప్పలు ఏదో వేసుకుంటారు కదా చెప్పాను. ఆ బట్టలు కూడా ఆ జపాల్లో కూడా ఏ ఉండకూడదు. మా దగ్గర తెచ్చేస్తే మేము హ్యాపీగా నవ్వుకుంటూ కలిచేస్తాం. నీకు అప్పుడు చీడ కాలిపోద్ది. కొంతమంది బొజ్జడు ఉంటాడు, పొడు ఇలా ఉంటుంది బొజ్జడికి, బుద్ధుడి బొమ్మలాగా అవి పెట్టుకున్నారు కొంతమంది. ఏ ఆవులు తక్క ఏంటి గోకున్నావు? గోకోగా టైం ఇస్తాను, బయటికి వెళ్ళిపో, గోకొని వచ్చి. ఇది రకరకాల మనుషులు రా బాబు. ఒకడు గోకేవాడు, ఒకడు ఒకడు అన్నాడు పక్కనే ఆ పేగని ఆడుతున్నారట. అందరూ పేగన చూస్తాను చేయడం వచ్చి ఈ పక్కన వాళ్ళు బుర్రలా గోకుతున్నాడు. ఎరా నాకు నువ్వు నీదా ఏదో అనుకున్నాను గోక్కున్నాను.
అలా వంద మన పనులు. ఏం పర్లేదు, ఇప్పుడు లేస్తాం. లేవాలా ఉందా? లేవాలా ఉందా?
లేదంట.
లేదా? ఇదేట్రా బాబు, లోపల ఇంకా ఉందేటి? యేసు ప్రభు బాగు చేస్తాడని నమ్ముతున్నావమ్మా? నేను చెప్పేది నేను, నా మాట విని తల్లి.
ఎవరు తీసుకొచ్చారు?
ఏంటి? ఏమని? ఏ లోపల? ఆ లోపల ఉన్నాడు ఒకడు. నీకు కావాలా? జంప్ చేస్తాను అక్కడి నుంచి. నీకు కావాలా? జంపింగ్ సిస్టమ్ నా దగ్గర ఉంది. ఎవరికి కావాలి? మనీ నీకు కావాలమ్మా? జీవితం సరి చేసుకోకపోతే జంప్ చేసేస్తాను. లేదు, నా దగ్గరకు వచ్చి దా ఇల్లరా ఇల్లరా
ఇంకేరమ్మా వెళ్ళు, అయ్యో వెళ్ళు, వెళ్ళమ్మా.
ఎలా రా.
నీళ్ళు చాలు.
పాపం దెయ్యం ఉంది, ఏం పర్లేదు రా. చింతపండా
పర్లేదు పర్లేదు.
కూర్చో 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 కూర్చోమని నిలబడతారు రా.
ఒక వారం రెండు వారాలు అక్కడి నుంచి
రెండు వారాలు అయింది కదా, ఇది రెండో వారం. పోన్లే, చాలా మంచి ఆవిడ, మంచి ఆవిడ. ప్లీజ్ పవర్ అగ్నించి కాలుస్తున్నాం. కాలు టచ్ శక్తి శక్తి పంపుతుంది. టచ్ జీసస్ శాశ్వతంగా విడుదల చేయి. Release of power Jesus. Call చేస్తాం, కాలు జీసస్. కాబట్టి యేసు ప్రభు నేను బాగు చేస్తానని నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? యేసు ప్రభు ఒక్కడే దేవుడు నమ్ముతున్నావా? నువ్వు కాదు, నమ్ముతున్నాను అనాలరా.
నమ్ముతున్నాను.
నమ్ముతున్నావు అయితే నమ్మితే నేను దేవుడు బాగు చేస్తాను. చేయబట్టున్నది లే లే యేసునామములో. ఆడికి గేటు దగ్గరికి పరిగెత్తులు వచ్చింది. ఎలా పరిగెత్తా ఏసునామలో. చప్పలు కొట్టరా దేవుడికి. ఇప్పుడు అన్స్పీడ్ జీసస్ టచ్ ఫైర్. రా రా యేసునామములో. లేవలేని మనిషి పరిగెత్తుతున్నాడు. పరిగెత్తు, పరిగెత్తురా యేసునామములో, యేసునామములో పరిగెత్తు. ఫైర్ ఫైర్ ఫైర్. కూర్చో. ఇప్పుడు ఎలా ఉంది? ఇందాక ఇప్పటికి తగ్గిందండి. చెప్పకూడరా. జీసస్. ఎంత
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.